Mtv News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఆగు, ఒక్క నిమిషం.
ఎవరైతే అన్యాక్రాంతంగా ఆక్యుపై చేసి కట్టినటువంటి వాళ్ళని ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు. కానీ దానికి ఒక ప్రణాళికబద్ధంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది, దానికి చట్టాలు ఉన్నాయి. నిజంగా కూడా దీని విషయంలో మేము ఏం మాట్లాడద్దు అనుకున్నాం, మీరు మా మీరు అడిగింది కాబట్టి చెప్తున్నా. నిజాయితీగా చేయాలని అనుకుంటే నాకు తెలిసి లక్షల స్ట్రక్చర్స్ ఉన్నాయి హైదరాబాద్ నగరంలో. చేయగలుగుతారా? చేయగలుగుతారా? కొంతమందిని చేసి వదిలిపెడతారా? మీ పొలిటికల్ ఇంట్రెస్టేనా లేకపోతే నిజంగా ప్రజల ఇంట్రెస్టా? పొలిటికల్ ఇంట్రెస్టే కనబడతా ఉంది. ప్రజల ఇంట్రెస్ట్ అయితే, ప్రభుత్వం ఇంట్రెస్ట్, ప్రాంతం ఇంట్రెస్ట్ అయితే ప్రణాళికబద్ధంగా నువ్వు నోటీసులు ఇచ్చి మీరు ఖచ్చితంగా ఎఫ్టిఎల్ అండర్లో కట్టిండ్రు, ఖచ్చితంగా ఇది డిస్మెంటల్ చేస్తాం, దీనికి మీ సమాధానం ఏందని నోటీసులు ఇస్తే వాళ్ళ వాళ్ళు తీసేసుకుందరా, ఏం చెప్పుదురా? ఆయనే చెప్పిండు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆనాడు అయ్యప్ప సొసైటీలో కొన్ని ఇల్లీగల్ స్ట్రక్చర్స్ తీసి తీసి తీయడానికి పోతే దీనికి చట్టం ఉంటుంది, రెగ్యులర్ రెగ్యులరైజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, దాన్ని వదిలిపెట్టి మీరు ఏ ధైర్యంతో కూలగొడుతుంది పోయిందని అడిగిన మనిషి ఎవరంటే ఇవాళ ముఖ్యమంత్రే. మరి ఆయననే ఇవాళ మళ్ళా రివర్స్ చేస్తున్నాడు. చేసేదాన్ని మేమే వ్యతిరేకిస్తలేం, కానీ కొన్ని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. దీంట్లో రాజకీయ ఇంట్రెస్ట్ కనబడుతున్నది. కానీ నిజంగానే నీకు యాభై ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి, నలభై ఏళ్ళ నుంచి ఉన్న స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఒక మూసి నది మీదనే పదమూడు వేల ఐదు వందల స్ట్రక్చర్స్ ఉన్నాయి. పేదవాళ్ళు తీస్తావా? ఎక్కడ చూసినా చాలా స్ట్రక్చర్స్ పేదవాళ్ళే ఉన్నాయి. ఏం చేస్తావు? కరెక్ట్ చెప్పు. ఏదో నీకు ఇష్టం ఉన్న వాళ్ళని పోయి కూలగొట్టుడు, నీకు పగున్న వాళ్ళ మీద పోయి పగ తీర్చుకునుడు, నీకు రాజకీయ కక్ష ఉంటే వాళ్ళ మీద కూర్చు కక్ష తీర్చుకునుడు, ఇది కాదు. నిజంగా హైడ్రా చేయదలుచుకుంటే మరి దాదాపు లక్షల స్ట్రక్చర్స్ ఉన్నాయి.
వేల చెరువులు ఆక్యుపై అయినాయి. దీని పరిణామ క్రమం ఏంటంటే డెబ్బై ఆరు సంవత్సరాలు. డెబ్బై ఆరు సంవత్సరాలలో వేల చెరువులు మీకు అవి ఆక్యుపై అయినాయి. వాటన్నికి ఒక ఒకటే రూల్ వర్తిస్తుంది. ఇలా నీ కళ్ళ మూడ కనబడే దానికి ఒక్కదానికే రూల్ వర్తిస్తుంది, అన్నిటికీ వర్తిస్తుంది. ఇప్పటికే హైకోర్టు హెచ్చరించింది, సుప్రీంకోర్టు కూడా మీరు ఖచ్చితంగా చట్ట చట్టానికి అనుగుణంగా చట్టానికి లోబడి పనిచేయాలని కూడా చెప్పడం జరిగింది. అది ఆ ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి గారి విజ్ఞతకు వదిలేస్తున్నాం మేము. ఆయన ఏం చేస్తాడో చూస్తాం అంతే.
Mtv News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.